శుభోదయం, అందరికీ నమస్కారం. ఈనాటి పంచాంగ వివరాలు మరియు రాశి ఫలాలను తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వారం శనివారం, తిథి కృష్ణపక్షం, త్రయోదశి, నక్షత్రం ఉత్తరాభాద్ర. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు, యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, వర్జం రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, అమృతకాలం ఉదయం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఇప్పుడు రాశి ఫలాలను పరిశీలిద్దాం. మేషరాశి, ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పారిశ్రామికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యంగా ఉండటానికి సరైన ఆహారం, వ్యాయామం పాటించండి. పరిహారం శ్రీ హనుమాన్ చాలీసా పఠించండి. ఎరుపు రంగు వస్త్రం ధరించండి. మంగళవారాన పెరిగే చెట్లకు నీరు పోయండి. వృషభ రాశి, ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడం, వారి సూచనలను వినడం మంచిది. ప్రేమ సంబంధాల్లో నమ్మకం పెరుగుతుంది. పరిహారం దుర్గాదేవి స్తోత్రాలు చదవండి. శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. ఆకుపచ్చ వస్త్రాలు ధరిస్తే మంచిది. మిథున రాశి, ప్రయాణాలు ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనవి లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సమస్యలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. పరిహారం వినాయకుని పూజ చేయండి. వేద మంత్రాలు వినేటటువంటి శ్రద్ధ పెట్టండి. ఆకుపచ్చ వస్త్రధారణ చేయండి. కర్కటక రాశి, ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉండవచ్చు, కానీ ధైర్యంగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారం మీకు మద్దతుగా ఉంటుంది. పరిహారం చంద్రగ్రహ శాంతి కోసం పంచామృత అభిషేకం చేయండి. సోమవారం పాలు గోవులకు పోయండి. తెలుపు దుస్తులు ధరించడం మంచిది. సింహరాశి, పిల్లల పట్ల జాగ్రత్త వహించండి. కొన్ని ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కొన్ని కొత్త పనులను ప్రారంభించే ముందు అనుభవం ఉన్నవారితో చర్చించండి. ఆరోగ్యం కుదుట పడుతుంది. పరిహారం సూర్య నమస్కారాలు చేయడం, ఆదివారం ఎరుపు పుష్పాలతో సూర్యుడికి అర్జున వ్రతం అర్పించడం, గోసేవ చేయండి. కన్యారాశి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రులతో ముఖ్యమైన విషయాలపై చర్చలు జరుగుతాయి. అనుకోకుండా కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తాయి. కొన్ని నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. పరిహారం శుక్రవారం నారాయణ కవచం పఠించండి. ధాన్యం దానం చేయండి. శాంతియుతమైన సంగీతం వినండి. తులారాశి, ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్న ఒక విషయం విజయవంతం అవుతుంది. ఆర్థికంగా లాభాలున్నాయి. వ్యాపారస్తులు పెట్టుబడి విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంది. బయట కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పరిహారం నలుపు వస్త్రాలు దానం చేయండి. శుక్రవారం లక్ష్మీదేవి పూజ, శనిగ్రహ జపం, ఓం శనిశ్చరాయ నమః.
వృశ్చిక రాశి. ఈరోజు మీరు ఆర్థికంగా ఎక్కువ ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ఇంటికి సంబంధించిన వస్తువులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు మీరు చేసే పనులు శ్రమ ఎక్కువగా ఉంటుంది. పరిహారం శివాభిషేకం, దీపారాధన చేయడం. ధనుసు రాశి. ఈరోజు మీరు ఆర్థిక పరంగా ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తారు. కొన్ని ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బంధువులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరు ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. పరిహారం గురువారం గోమాతకు పూజ చేయండి. పసుపు దానం, బ్రహ్మ ముహూర్తంలో తులసి మడిలో దీపం పెట్టండి. మకర రాశి. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పారిశ్రామికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యంగా ఉండడానికి సరైన ఆహారం, వ్యాయామం పాటించండి. పరిహారం శనివారం నల్ల తిలాలు దానం, శనిగ్రహ మంత్రం జపం, పాముకు పాలు పోసి పూజించండి. కుంభరాశి. ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉండవచ్చు, కానీ ధైర్యంగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారం మీకు మద్దతుగా ఉంటుంది. పరిహారం శనివారం నల్ల వస్త్రధారణ, గణపతి పూజ చేయాలి. నీటి ఆధారిత దానం, జలదానం చేయాలి. మీనరాశి. ప్రయాణాలు ముఖ్యంగా ఉద్యోగ సంబంధించినవి లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సమస్యలు ఉండవచ్చు, జాగ్రత్త వహించండి. పరిహారం గురు పూజ చేయండి. ముత్యాల మాల లకవించి గురు భగవానుడికి అర్పించండి. పసుపుతో కుంకుమార్చన. ఈ రాశి ఫలాలు మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.